శ్రీ గురుభ్యో నమః. గురువే సర్వలోకానాం విశజయ భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. ఓం సూర్యం సుందరలోకనాథం అమృతం వేదాంతసారం శివం జ్ఞానం బ్రహ్మమయం సురేశం అమలం లోకైకచిత్తం స్వయం ఇంద్రాదిత్యనరాధిపం సురగురుం త్రైలోక్యచూడామణిం విష్ణు బ్రహ్మ శివస్వరూపహృదయం వందే సదా భాస్కరము. నమస్తే పద్మనాథాయ నమస్తే కమలప్రియే నమస్తే పద్మహస్తాయ భాస్కరాయ నమో నమః. నమో ధర్మ విధానాయ నమః సుకృతసాక్షిణే నమః ప్రత్యక్షరూపాయ భాస్కరాయ నమో నమః. ప్రేక్షక మహాశయులందరికీ ఫిబ్రవరి 25వ తారీఖు 2024 ఆదివారము శుభోదయము. శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, బహుళ పాడ్యమి, రాత్రి 7:14 వరకు ఉంటుంది. పుబ్బా నక్షత్రము రాత్రి 12:19 వరకు ఉండి తదుపరి ఉత్తరా నక్షత్రంలో ప్రవేశిస్తుంది. అమృత గడియలు సాయంత్రం 5:13 నుండి రాత్రి 7 గంటల వరకు ఉంటుంది. సూర్యోదయము ఉదయం 6:26, సూర్యాస్తమయము సాయంత్రము 6:01, వర్జము ఉదయము 6:35 నుండి ఉదయం 8:20 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము సాయంత్రము 4:31 నుండి సాయంత్రం 5:17 వరకు ఉంటుంది. రాహుకాలము సాయంత్రం 4:30 నుండి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది. గుళిక కాలము మధ్యాహ్నం 3 గంటల నుండి మధ్యాహ్నం 4:30 వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం 12 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు గాతవారమైనటువంటి రాశి మేషరాశి. మేషరాశి వారు ఈ రోజున ఎలాంటి కొత్త పనులు చేయకుండా ఉంటే బాగా ఉంటుంది. అలాగే ఆదివారం రోజున సూర్యగ్రహానికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున సూర్యగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబో చొప్పున సద్బ్రాహ్మణుడికి ఎరుపు రంగు వస్త్రంలో గోధుమల దానం చేయడం వలన ఆత్మపీడోపశాంత అనగా ఆత్మకు ప్రశాంతత లభిస్తుంది. అలాగే సూర్యగ్రహాన్ని ప్రీతికరంగా కెంపురత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము సూర్యుని ద్వారా మీరు పొందవచ్చును. సూర్యుడు అధిపతి అయినటువంటి రాశి సింహరాశి. సింహరాశి వారు కూడా గోధుమల దానం చేసి కెంపురత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము సూర్యుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే సింహరాశి వారు కలిగుట్టు వృక్షాన్ని పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషమైన ఫలితము సూర్యుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే 27 నక్షత్రములలో కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ 3 నక్షత్రం వారికి కూడా సూర్యుడు అధిపతి కాబట్టి వీరు కూడా గోధుమల దానం చేసి కెంపురత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము సూర్యుని ద్వారా మీరు పొందవచ్చును. కృత్తికా నక్షత్రం వారు మేడు వృక్షాన్ని, ఉత్తరా నక్షత్రం వారు జువి వృక్షాన్ని, ఉత్తరాషాఢ నక్షత్రం వారు పనస వృక్షాన్ని పూజించిన ఎడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషణ ఫలితము సూర్యుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే సూర్యగ్రహాన్ని ప్రీతికరంగా జపాకుసుమ సంకాశం కాశ్యపేయ మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపం కానీ ధ్యానం కానీ చేసుకుంటారో వారికి సూర్యగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహత మీరు పొందవచ్చును. ఎలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, గమనించగలరు. అలాగే ప్రతిరోజు కూడా, అలాగే ఆదివారం రోజు కూడా సూర్యునికి ఎదురుగా నిలబడి సూర్యగాయత్రి అనగా om భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాతు అనే సూర్యగాయత్రిని జపం చేసుకుంటూ సూర్యునికి ఎదురుగా నిలబడి సూర్య నమస్కారాలు ఎవరైతే చేసుకుంటారో వారికి డి విటమిన్ బాగా లభిస్తుంది, ఎముకలు గట్టిపడతాయి, తేజస్సు బాగా ఉంటుంది, శరీరంలో ఉన్నటువంటి క్రిమికీటకాదులన్నీ కూడా నశించిపోతాయి, విద్యాబుద్ధులు బాగా వస్తాయి, తేజస్సు బాగా ఉంటుంది. ఆంజనేయ స్వామి లాంటి వారికి విద్యను బోధించేవాడు సూర్యభగవానుడు కాబట్టి మీరు కూడా విద్యా ఉద్యోగం లభిస్తుంది, సంఘంలో గౌరవ మర్యాదలు బాగా ఉంటాయి, గమనించగలరు. అలాగే ఆదివారం రోజున ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి, సూర్యాష్టకం పారాయణ చేయండి. తద్వారా సూర్యుని యొక్క సంపూర్ణ అనుగ్రహత మీరు పొందవచ్చును. ఇలాంటి అవరోధాలను కూడా తొలగిపోతాయి, గమనించగలరు. అలాగే సూర్యుడు అధిపతి అయినటువంటి రాశి సింహరాశి. సింహరాశి వారికి ఈ యొక్క శోభకృత నామ సంవత్సరంలో ఫిబ్రవరి మాసం నందున మాఘమాసంలో గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల సింహరాశి వారికి చేవృత్తి వ్యాపారాలను కూడా బాగా కలిసి వస్తాయి, ఆదాయం బాగా ఉంటుంది, ఆరోగ్యం బాగా ఉంటుంది, గృహంలో శుభకార్యములు కలిసి వస్తాయి. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలు బాగా ఉంటాయి, రాజకీయంగా బాగా పలుకుబడి బాగా ఉంటుంది, ఉద్యోగం చేస్తున్న వారికి అధికారుల యొక్క అనుగ్రహత బాగా ఉంటుంది, అన్నింటా మీకు జయం చేకూర్చగలుగుతుంది. జయ శ్రీమన్నారాయణ. ఓ నమః శివాయ.
ఇలాంటి మరిన్ని సరికొత్త కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.